హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న ఈ పప్పీస్ని అయితే మేము తీసుకొచ్చుకున్నాము. చూడండి, ఈ రెండు చాలా అల్లరి చేస్తాయి. ఈ రెండు కూడా మా మనవరాల మీదకి వెళ్ళిపోతున్నాయి అనమాట. అది కూడా చిన్నపిల్ల, ఇవి కూడా చిన్నపిల్లలే కదా, అల్లరి ఎక్కువ అయితే చేస్తున్నాయి. దీనికైతే జిమ్మీ అని పేరు పెట్టాము. ఇది మా మనవరాల ఆరాధ్య పాప అయితే తీసుకున్నది దీన్ని. ఇంకొకటి మేమైతే తీసుకున్నామండి. ఇది కూడా చాలా అల్లరి అయితే చేస్తుంది. దీని అల్లరి అంటే మామూలుగా ఉండదు. ఇంకా ఇలా కొరుకుతుంది. ఇది బయటికి కనిపించే అల్లరి అయితే చేస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నది అయితే మేము తీసుకున్నాము. చూడండి, ఇది కనిపించిన అల్లరి అనమాట. ఇది ఈరోజు మార్నింగ్ ఇలా బయట కూర్చుని ఇలా అయితే ఇంకా బయటికి వెళ్ళిపోతుందంట. అలిగింది, ఇంకా బయటనే ఆడుకుంటుందంట. అదేమో అక్కడ కనిపించే అల్లరి చేస్తే, ఇదేమో కనిపించిన అల్లరి చేస్తుంది అనమాట. ఇంకా బయట వాతావరణం చల్లగా ఉంది, ఇంకా గాలి వేస్తుంది, వర్షం వచ్చే సూచన కానీ. ఇంకా అయితే ఇప్పుడైతే ఇంక ఇది లోపలికి రాదంట, బయట ఆడుకుంటానని చెప్పి ఇలా వెళ్ళిపోయి, ఇంకా నేను వద్దన్నానని చెప్పి ఇక్కడ పోయి ఇక్కడ చెట్లు చాటుని దాక్కుంది. చూడండి, ఇక్కడ పూల కుండీలు ఉన్నాయి కదా, దీని దగ్గర కొద్దిగా మట్టి ఉంటే అక్కడ దాక్కుంది. ఇంకా పిలుస్తుంటే కూడా బయటకు వస్తలేదు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడైనా పడుకుంటుందంట. ఇంక వద్దే స్నానం చేద్దిగేని రా అని పిలిస్తే కూడా వస్తలేదు. చూడండి ఎలా పడుకుంటుందో. ఇది కనిపించిన అల్లరి చేస్తుందండి. ఇంకా అదైతే ఇంకా బయటికి కనిపించేటట్టు అది చాలా హుషారుగా కనిపిస్తుంది. ఇది కూడా హుషారేనండి. చూడండి, ఇలా అయితే పోయింది రానని. మళ్ళీ అక్కడ పోయి కూర్చుంది. రా లోపల పోదామంటే రాను అని చెప్పి నా పైన అరుస్తుంది. చూడండి ఎలా అరుస్తుందో. రాదంట, ఇక్కడనే ఆడుకుంటుందంట. చూడండి, హెయిర్ కళ్ళు కూడా కనిపిస్తలేదు కదా, హెయిర్ మొత్తం కళ్ళు మూసేసినాయి, దీనికి కట్ చేయాలి. ఇగో చూడండి, స్నానం చేద్దురా అంటే కూడా వస్తలేదు. ఇంకా రెండు పప్పీస్ని అయితే తీసుకున్నాము. ఒకటి మా ఆరాధ్య పాప అంటే మా మనవరాలకి తీసుకున్నదండి, ఒకటేమో మేము తీసుకున్నాము. ఇంక ఇదైతే ఇలా అల్లరి చేస్తుంది. అదేమో అది కూడా అక్కడ చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది. చూడండి, మళ్ళీ వెళ్ళిపోతుంది రానని చెప్పేసి అక్కడ వెళ్ళిపోయి మళ్ళీ చెట్లని అయితే కొరుకుతుంది అనమాట. పిలుస్తున్నా కూడా రావట్లేదు, వినిపించినట్టే అట్లా చెట్ల ఆకులను కొరికేస్తుంది. ఇంకా రా అని గట్టిగా అరిచేటప్పటికి మళ్ళీ వచ్చి ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు దగ్గర ఆగి కూర్చుంది. ఇంకా వీటి ఆకులను అయితే బోర్డు చేసేస్తుంది, కొరికేస్తుంది మొత్తము. ఆకులను చూడండి ఎట్లా కట్ చేసేస్తుందో. ఇంకా మళ్ళీ కట్ చేసి మళ్ళీ అక్కడ వెళ్ళిపోయింది.
రా అని పిలిస్తే అయితే లోపలికైతే వచ్చింది. చూడండి, బొమ్మల్లాగే ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా లాస్ట్కి అయితే లోపలికి వచ్చింది. ఒక బొమ్మ దాని ముందు పడేస్తే దాంతో ఆడుకుంటుంది కొరుక్కుంటానే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. దీనికైతే మ్యాక్సీ అని పేరు పెట్టినాము. ఇంకా వైట్ దానికేమో పప్పి అని మా మనవరాలు ఆరాధ్య పాప పెట్టుకున్నది. నచ్చితే లైక్ ఇవ్వండి.